అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అనేక చోట్ల కేబినెట్ మంత్రులు, ప్రభుత్వ ప్రతినిధులు ఆంధ్రప్రదేశ్లో మా 100 రోజుల పాలన మూలంగా, చంద్రబాబు నాయుడు గారి విధానాల మూలంగా రైతాంగం మొత్తం పండగ చేసుకుంటుంది అని చెప్పి మాట్లాడటం జరుగుతోంది. రైతు పండగ చేసుకోవటం అంటే ఎప్పుడు చేసుకుంటాడు? సకాలంలో విత్తనాలు సాగు జరిగి, సకాలంలో అప్పు దొరికి, సకాలంలో ఎరువులు దొరికి, పండించిన పంటకి గిట్టుబాటు ధరలు వచ్చి విత్తనం మొత్తం పంట మొత్తం చేతికి వచ్చిన తర్వాత అప్పుడు రైతు నిజంగా పండుగ చేసుకుంటాడు. కానీ ఒక్కసారి ఆత్మవంచన చేసుకోకుండా మేము విమర్శ చేయడానికి కూడా చెప్పట్లేదు. ఇవాళ అధికారిక డేటా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన అధికారిక డేటాతో చెప్తున్నాను. మొన్న సెప్టెంబర్ 17వ తారీఖు నాటికి ఆంధ్రప్రదేశ్లో జరిగిన సాగు, ఆంధ్రప్రదేశ్లో ప్రధానమైన పంట ధాన్యం, వరి పంట. సో దక్షిణ భారత ధాన్యాగారం కృష్ణా గోదావరి డెల్టాలు. ఆ తర్వాత రెండో ప్రధానమైన పంట వేరుశనగ. అనంతపురం జిల్లా ప్రధానంగా దక్షిణ భారతదేశం మొత్తానికి కూడా మంచినీరు అందించే జిల్లా వేరుశనగ. అలాగే పప్పు ధాన్యాలు. ఈ మూడు పంటల్లో తీసుకుంటే మొత్తం ఆంధ్రప్రదేశ్లో 41.72 లక్షల హెక్టార్లో మొత్తం అన్ని పంటలు కలిసి సాగు జరగాల్సి ఉంటే దీంట్లో ఆహార ధాన్యాలు మొత్తం 74% వరకే మాత్రమే మొన్న 17వ తారీఖు నాటికి జరిగినాయి. పప్పు ధాన్యాలు అయితే 59% వరకే సాగు జరిగినాయి. అలాగే ఆయిల్ సీడ్స్, అన్ని రకాల ఆయిల్ సీడ్స్ కలిపి 66% మాత్రమే సాగు జరిగింది. సో ఇటువంటి పరిస్థితిలో ఇవాటికి కూడా సాగు జరగని పరిస్థితి. ఖరీఫ్ పూర్తయిపోతుంది, ఖరీఫ్ సీజన్ అయిపోతుంది. ఇంకా అన్నిటికంటే ప్రధానమైన అంశం, కృష్ణా డెల్టాలో కృష్ణా నదీ జలాలు ప్రకాశం బ్యారేజ్ దాటి సముద్రంలోకి వెళ్లిపోతుంటే కూడా ఇప్పటికీ 90,000 నుంచి 1,00,000 ఎకరాల వరకు నీళ్లు అందించలేని పరిస్థితుల్లో టైలెండ్ మండలాలు ప్యాడీ ఓడ్చలేక నార్లు ముదిరిపోతూ ఉన్నారు. సో రైతాంగాన్ని ఒక ఆత్మహత్యం చేసే పరిస్థితి కాదు. రెండోది, మీరు ఇవాళ రుణమాఫీ, సో వ్యవసాయ రుణాలన్నీ మాఫీ చేస్తామని చెప్పారు. అక్కడి నుంచి కోటయ్య కమిటీని తీసుకొచ్చి పంట రుణాలు అన్నారు. పంట రుణాల నుంచి హార్టికల్చర్ క్రాప్స్కి లేవన్నారు. హార్టికల్చర్ క్రాప్స్లో ఇవాళ గుంటూరు జిల్లాకి వెళ్తే వ్యవసాయ శాఖ మంత్రి గారు ఉన్న గుంటూరు జిల్లాలో ప్రధానంగా పండే పంట మిర్చి పంట. మిర్చి హార్టికల్చర్, అరటి హార్టికల్చర్, అలాగే పసుపు హార్టికల్చర్, ఇవాళ అనేక పంటలు పండించే అన్ని కూడా వాటిని తొలగించారు. ఇవాళ ఏ గ్రామానికి వెళ్ళినా సరే రూపాయి వడ్డీ మామూలుగా ఇంతకు ముందుగానే 2 రూపాయలకి ప్రైవేట్ వడ్డీలు నడుస్తుంటే ఇవాళ 3 రూపాయల వడ్డీకి రైతాంగంలో అప్పులు తెచ్చుకుంటుంది. ఒక్క రైతుకు కూడా ఇవాళ రుణం రీషెడ్యూల్ కానీ రుణమాఫీ కింద ఒక్క రూపాయి జమ కానీ జరగల. ఒక్క రైతుకు కూడా మనం వాటికి రూపాయి అందించలా. అందించుకోకుండా రైతులు పండుగ చేసుకుంటున్నారు అంటున్నాం. రెండోది, అనేక చోట్ల ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, ఈవెన్ సెంట్రల్ కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారు, బీజేపీ ప్రభుత్వం కూడా చెప్పింది, స్వామినాథన్ కమిటీ సిఫార్సులు అమలు చేస్తాం, సో దానికి అవుతున్న ఖర్చుకి 50% అదనంగా నిర్ణయించి ధరలు నిర్ణయిస్తామని చెప్పారు. ఈ సంవత్సరాన్ని తీసుకుంటే మద్దతు ధరల విషయం తీసుకుంటే ఎక్కడ తీసుకున్నా ఏ పంటకు తీసుకున్నా సరే ధాన్యానికి పెరిగింది కేవలం 50 రూపాయలు, సజ్జలకు ఒక్క రూపాయి కూడా పెరగల, కందులకు పెరిగింది 50 రూపాయలు, పెసలకు పెరిగింది 100 రూపాయలు, మినువులకు పెరిగింది 50 రూపాయలు, పత్తికి పెరిగింది 50 రూపాయలు, వేరుశనగ పంటకు ఒక్క రూపాయి కూడా పెరగల. అంటే పెరుగుతున్న పెట్టుబడులకు అనుగుణంగా మద్దతు ధరలు ఎక్కడా కూడా పెంచలా.
పెంచకపోగా మీరే చెప్పారు స్వామినాథన్ కమిటీ సిఫార్సులు అమలు చేస్తామని. కేంద్రంలో ఉంది కూడా ఈరోజు బీజేపీ ప్రభుత్వం కాదు, ఎన్డీఏ ప్రభుత్వం. అందులో తెలుగుదేశం పార్టీ ఒక పాత్రధారులుగా ఉన్నారు. మీ మేనిఫెస్టోలో చెప్పారు, మీరు చెప్పింది ఇవాళ ఏ మాత్రం కూడా దాని గురించి మద్దతు ధరల గురించి ఎక్కడా కూడా ఆలోచన చేయట్లా. పంట పండించడానికి సకాలంలో విత్తనాలు లేవు. విత్తనాలు ఇచ్చిన తర్వాత ఇంకోటి వాళ్ళు తీసుకునండి, ఇవాళ యూరియా షార్టేజ్. సో యూరియా ఇవాళ కట్టకి 50 నుంచి 70 రూపాయలు 80 రూపాయలు బ్లాక్ మార్కెట్ నడుస్తుంది. అది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లోనూ నడుస్తుంది. సో ఈ పరిస్థితిలో యూరియా ఎప్పుడు కూడా మన రాష్ట్రంలో సరిపడా ప్రొడక్షన్ లేదు. ఇవాళ గ్యాస్ పైప్ లైన్ లీకేజ్ మూలంగా నాగార్జున ఫెర్టిలైజర్ నుంచి యూరియా ప్రొడక్షన్ తగ్గింది. యెమెన్ నుంచి క్రిబ్కో, ఇఫ్కో, యెమెన్ మూడు కలిపి యెమెన్లో పెట్టిన ప్లాంట్ ఉంది, యూరియా ప్లాంట్. అక్కడి నుంచి ముందే అడ్వాన్స్గా మనం దిగుమతులు చేసుకోవాలి. రైతుకు సకాలంలో ఎరువు అందించకపోతే దిగుబడులు చాలా ఎక్కువగా పడిపోతాయి. దిగుబడి పడితే ఉత్పత్తి ఖర్చు పెరుగుతుంది. 25 బస్తాలు పండే దగ్గర 20 బస్తాలు పడిందంటే ఉత్పత్తి ఖర్చు పెరుగుతుంది. దానికి అనుగుణంగా మనం మన మద్దతు ధరలు పెంచాల. ఏ రకంగా ఇది రైతులకు లాభదాటో ఒకసారి చెప్పండి. రెండు ప్రధానమైన అంశం, ఇప్పటికి కూడా ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా క్రాప్ ఇన్సూరెన్స్ రైతు కట్టుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. రుణాలు ఎప్పుడైతే రెన్యువల్ కాలేదో వాళ్ళు ఎవరు కూడా క్రాప్ ఇన్సూరెన్స్ జరగల. ప్రైవేట్గా క్రాప్ ఇన్సూరెన్స్ కట్టుకునే అలవాటు అసలు ఆంధ్రప్రదేశ్లో లేదు. బ్యాంకర్స్ నుంచే ఎప్పుడైతే రైతు రుణం తీసుకుంటాడో పంట రుణం ఆటోమేటిక్గా మా అకౌంట్లో జమ చేసేసి ఇన్సూరెన్స్ కడతారు. దాని నుంచి నష్టపరిహారం వచ్చినప్పుడు వాళ్ళకి రైతులకి ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ వస్తుంది. ఇన్సూరెన్స్ క్లెయిమ్ విషయంలో కూడా ఈ సంవత్సరం మీకు మోడరేట్ అగ్రికల్చర్ ఇన్సూరెన్స్ స్కీమ్ అని చెప్పి మార్చి ఇన్సూరెన్స్ ప్రీమియం పెంచారు. రైతాంగానికి ఉపయోగంగా మార్చామని కేంద్ర ప్రభుత్వం ఇన్సూరెన్స్ కంపెనీలు చెప్పినాయి. కానీ ఒక్క రూపాయి కూడా ఇన్సూరెన్స్ చంపడపోవడానికి కారణం మీరు ప్రకటించిన రుణమాఫీ పథకం. ఇప్పటికీ ఒక్క రూపాయి ఇవ్వకుండా రైతాంగాన్ని మోసం చేసే పరిస్థితిలో నడుస్తోంది. సో ఈ ఆలోచనలో ఏ రకంగా మీరు రైతాంగానికి న్యాయం చేశారో ఒక్కసారి చెప్పమని చెప్పి ప్రశ్నిస్తున్నాం. అలాగే ఇవాళ ప్రధానంగా చెప్తున్నారు అనేక చోట్ల, అంటే ఈ 100 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ కొరత లేకుండా చేశాం. సో మీరు ఎప్పుడైనా సరే గత 5 సంవత్సరాలు చూడండి, సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో జనరల్గా విద్యుత్ డిమాండ్ తగ్గిపోతుంది. అలాగే ఇప్పుడు Jurala, Srisailam, Nagarjuna Sagar left canal, right canal నీళ్ళన్నీ సముద్రంలోకి వెళ్ళిపోతుంటే హైడ్రో ఎలక్ట్రిసిటీ ఉత్పత్తి గణనీయంగా పెరిగితే ఇవాళ 10,000 మెగావాట్ల ఉత్పత్తి ఆంధ్రప్రదేశ్లో ఉంది. మేము రాష్ట్ర విభజన జరిగితే విద్యుత్ సమస్య తెలంగాణకు వస్తుందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రోజు నుంచే చెప్పాం. 15,500 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి ఆంధ్రప్రదేశ్లో ఉంటే కేవలం 5,500 మాత్రమే తెలంగాణలో ఉంది. 10,000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కెపాసిటీ ఆంధ్రప్రదేశ్లో ఉంది. సో ఆంధ్రప్రదేశ్లో కెపాసిటీ ఉంది. సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో అగ్రికల్చర్ డిమాండ్ తగ్గుద్ది. ఏ ఇంట్లోనూ కూడా చల్లదనం మూలంగా ఏసీలు వాడటం, హౌస్ అన్ని డిమాండ్లు తగ్గుతాయి. దాని మూలంగా వచ్చిన దాన్ని ఇదేదో మా గొప్పలాగా ప్రకటించుకుంటున్నారు. ఆత్మవంచన చేసుకోవద్దు, దయచేసి ఆత్మ విమర్శ చేసుకోండి. వాళ్ళ రైతాంగం పరిస్థితి ఏ రకంగా ఉన్నారో, రైతులకి నిజంగానే వాళ్ళు ఎంత సంక్షోభంలో ఉన్నారో మీరు ప్రకటించిన దాని నుంచి మీరే రకరకాలుగా ఎట్లా డివేట్ అయిపోయారు విత్తనం దగ్గర నుంచి. ఇంకొకటి కూడా ప్రధాన అంశం చెప్తున్నాను. ఇప్పుడు వేరుశనగ, వరి కాకుండా పత్తి సాగు పెరిగింది ఆంధ్రప్రదేశ్లో. ఎందుకు పెరిగింది అంటే ఆటోమేటిక్గా ఏమాత్రం చిన్నపాటి వర్షం పడినప్పుడు సాగునీరు ఎప్పుడైతే అందుబాటులో లేదో ప్రత్తి వేశారు. సాగు ఏరియా 7 లక్షల హెక్టార్లో పత్తి సాగు జరిగినట్టుగా ఈ రికార్డులో చూపిస్తున్నారు. కానీ వాస్తవానికి వాళ్ళకి 7 లక్షల హెక్టార్ లేదు. కర్నూలు జిల్లాలో మొట్టమొదటి జూన్ నెలకు పత్తి విత్తనం వేశారు. ఆ తర్వాత డ్రై స్పెల్ వచ్చేసి ఆ విత్తనం మొత్తం చనిపోయింది. సో ఆ రైతాంగం తీవ్రంగా నష్టపోయారు. మళ్ళీ అనేక చోట్ల వర్షపాతం లేక అనేక చోట్ల నష్టపోయారు. ఇవాళకి కూడా అతి తక్కువ సాగు కడప జిల్లా జరిగితే ఆ తర్వాత అత్యధిక సాగునీటి వనరులు కలిగిన కృష్ణా జిల్లా సాగులో వెనకబడింది. సో దీనికి ఎవరు కారణం? నీళ్లు సముద్రంలోకి పోతున్నాయి. ప్రకాశం బ్యారేజ్ నుంచి ఈ రోజు నీళ్లు సముద్రంలోకి పోతున్నప్పటికీ ఇవాళ మీరు ఆ నీటిని రైతులకు అందించే కార్యక్రమంలో చిత్తశుద్ధి లేకుండా నడుస్తున్నారు. ఎప్పుడు కూడా షార్టేజ్ ఉంటుంది వ్యవసాయ రంగంలో. రైతు ఒకేసారి లాభం వచ్చేస్తుందని మేము ఎప్పుడు కూడా చెప్పట్లా. వ్యవసాయ రంగంలో అధికారులకి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నప్పుడు మాత్రమే దిగుబడులు పెరుగుతాయి. ఆహార ధాన్యాల ఉత్పత్తి పెరిగినప్పుడు మాత్రమే రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుంది. రాజశేఖర రెడ్డి గారి పాలనలో, కేవలం చంద్రబాబు నాయుడు గారి పాలనలో 135 లక్షల నుంచి 136 లక్షల ఆహార ధాన్యాల ఉత్పత్తి ఉంటే, రాజశేఖర రెడ్డి గారి పాలనలో 176 లక్షల టన్నుల ఆహార ధాన్యాల సరాసరి ఉత్పత్తి పెరిగింది. నేను ఒక టన్ను ఉత్పత్తి చేస్తే వ్యవసాయ కార్మికులకి కూలి పెరుగుతుంది, వాళ్ళ కూలి రేట్లు పెరుగుతాయి, దాని నుంచి వచ్చే వ్యాట్ ట్యాక్స్ మూలంగా ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది. అందుకనే రాజశేఖర రెడ్డి గారు ఒక్క రూపాయి పన్ను పెంచకుండా, ఒక్క రూపాయి కొత్త పన్ను వేయకుండా పాలన చేయగలిగారు. ఈ రోజున ఈ రకంగా ఆహార ధాన్యాలు పంటల సాగు ఏరియానే పడిపోతే, ఇప్పటికి ఈ రోజుకి తీసుకుంటే 17 తారీఖు నాటికి తెలంగాణలో 93% సాగు జరిగితే ఆంధ్రప్రదేశ్లో 82% సాగు జరిగింది. సో దీనికి ఏం సమాధానం చెప్తారు? రైతాంగం సంతోషంగా ఉంది అనే భావన మీరు ఆత్మ వంచన చేసుకోవద్దు. అలాగే రెండోది, ఇప్పుడు ఆదర్శ రైతుల వ్యవస్థని యాక్చువల్గా రద్దు చేశామని చెప్పి ప్రకటించారు. ఇదే ఆదర్శ రైతుల వ్యవస్థతో ఇందిరా ట్యాంక్ దగ్గర వాళ్ళ ఆదర్శ రైతుల సంఘం వచ్చి ధర్నా చేస్తే, తెలంగాణ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రిగా ప్రకటించిన ఆర్ కృష్ణయ్య గారు వచ్చి వాళ్ళకి అన్నిటికీ కూడా మద్దతు ప్రకటించారు. సో ఆ రోజున ప్రకటించినప్పుడు తెలుగుదేశం పార్టీ మా మద్దతు ఇస్తున్నామని చెప్పి ప్రకటించారు. ఇవాళ వ్యవస్థని మేము చెప్తుంది ఏంటంటే, ఏదైనా ఒక వ్యవస్థలో ఒక ఏర్పాటు వచ్చినప్పుడు దానిలో లోటు ఉంటే ఆ లోట్లని సరిదిద్దాలి. సో మొట్టమొదటి నుంచి కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా చెప్తుంది, ఒక 50% ఆఫ్ the ఆదర్శ రైతులు చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తున్నారు, ఒక 25% యావరేజ్ గా ఉన్నారు, 25% సరిగా పనిచేయట్లేదని. నేను అదే మీ డిపార్ట్మెంట్ అని అడిగితే సేమ్ మా గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా అదే పరిస్థితి ఉన్నారు. ఎవరైతే పనిచేయట్లేదో వాళ్ళని నిజంగా తొలగించి వాళ్ళని ఇంకా మార్పు చేయాలి తప్ప 40 నుంచి 50 వేల మంది ఉన్న వాళ్ళని ఒకేసారి కేవలం ఒక పార్టీ తత్వంతో పార్టీ కేడర్ని పెట్టుకోవాలనే ఉద్దేశంతో రద్దు చేయడం మాత్రం మంచి ప్రక్రియ కాదు. ఇదే ఆదర్శ రైతులు ధర్నాకి మీ పార్టీ తరఫున మీ ముఖ్యమంత్రిగా ప్రకటించిన వ్యక్తి మద్దతు ప్రకటించాడు. కావాలంటే ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకోండి. ఇప్పటికైనా మేము చెప్తుంది ఏంటంటే, ఆత్మవిమర్శ రైతు దగ్గరికి వచ్చేప్పటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా నడవాలనే ఆ నిర్ణయంతోనే ఉంది. వ్యవసాయ రంగం విషయంలో, రైతుల విషయంలో సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేయాలనే డిమాండ్తో ఉంది. సో సాగునీటి ప్రాజెక్టులతో పాటు సకాలంలో సాగు జరగాలి, సకాలంలో ఎరువులు అందించాలి, సకాలంలో రుణాలు అందించాలి, వాళ్ళకి సక్రమమైన పంటలకు మద్దతు ధరలు అందించాలి. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పిన దీంట్లో ఏది కూడా ఒక్కటి కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరగకుండా రైతాంగం ఏ రకంగా వాళ్ళు పండుగ చేసుకుంటున్నారో ఒక్కసారి ఆలోచన చేసి ఆత్మవిమర్శ చేసుకోమని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇచ్చింది మొత్తం.